కథతో స్టార్ట్ చేస్తున్నాను, చిన్న స్టోరీతో స్టార్ట్ చేస్తున్నాను. వెనకటికి నాలాంటాడెవడో పెద్ద బెంజ్ కారు తీసుకొని ఉన్న చికాకుని తప్పించుకునే దానికి ఎక్కడో ఊరి చివర ఒక నది దగ్గరికి వెళ్ళి సరదాగా ఆ మనశ్శాంతి కోసం చేపలు పట్టుతున్నాడంట. గాలమేసి ఫిషింగ్ చేస్తున్నాడంట. పక్కనే ఒక చేపలు పట్టే అతను తను కూడా చేపలు పడుతున్నాడంట. వీళ్ళిద్దరి మధ్య కన్వర్జేషన్ అనమాట. ఆ చేపలు పట్టే ఆయన అడుగుతున్నాడు, ఏ నేనైతే లైవ్లీహుడ్ కోసం పడుతున్నాను, పట్టిని అమ్ముకొని నేను మీకు తినేదానికి పడుతున్నాను, మీరు ఇంత పెద్ద కారులో వచ్చారు, మీకు పట్టాల్సిన అవసరం ఏంటి, డబ్బు డబ్బు ఇస్తే మీ ఇంటికే వస్తాయి కదా అంటే, ఆయన అన్నాడంట, నాకు మనశ్శాంతి కావాలనుకున్నప్పుడల్లా అప్పుడప్పుడు ఇట్లా పారిపోయి వచ్చి నాకు ఇష్టమైంది కాబట్టి చేసుకుంటున్నాను అని అంట. ఈయన అడిగాడు తిరిగి, అవును నువ్వు ఎక్కడ ఉంటావు అంటే, ఆ గుడిసెలో ఉంటానయ్యా అన్నాడంట. ఓ గుడిసెలో ఉంటావా, ఇది బిల్డింగ్ ఎందుకు కట్టుకోలేదంటే, లేదు నేను సంపాదిస్తుంది, నాకు అంత డబ్బు లేదు కాబట్టి నేను ఉన్న దాంట్లో ఉన్నాను హ్యాపీగా అంటే, మరి పిచ్చోడా ఆ ఒక చిన్న గ్యాలంతో పట్టకూడదురా, పెద్ద వల వేస్తే చాలా చేపలు వస్తాయి అన్నాడు. అవన్నీ నేనేం చేసుకోవాలయ్యా అన్నట్ట. ఏముంది, నీకు కావాల్సినట్టు పెట్టుకుని మిగతా అమ్ముతావు కదా, ఇంకెక్కువ అమ్మామనుకో, ఇంకా ఎక్కువ అమ్మామనుకో డబ్బులు ఎక్కువ వస్తాయి అన్నాడు. డబ్బులు వస్తే ఎక్కువ వస్తే ఏం చేయొచ్చు అన్నాడంట. ఏం లేదంటే పెద్ద బంగ్లా కట్టచ్చు అన్నాడు. ఓ కడితే కట్టిన తర్వాత ఏం చేయొచ్చు అంటే నలుగురు పనోళ్ళు పెట్టుకోవచ్చు. ఆ పనోళ్ళు పెట్టిన తర్వాత ఏం చేసుకోవచ్చు, ఇంకా ఐదారు వలలు వేసేసి ఇంకా ఎక్స్పోర్ట్ చేసేదానికి ఇంకా ఎక్కువ చేసుకోవచ్చు. అవి ఏం చేసుకోవచ్చు, ఇంకా నాలుగు బంగ్లాలు కొనవచ్చు, ఫామ్ హౌస్ కొనవచ్చు, ఇంకా బెంజ్ కారు కొనవచ్చు, ఇంకా ఏవో కొనవచ్చు, అన్నీ కొనవచ్చు అన్నాడు. చివరి అన్నీ కొనితే ఇంకేం చేయాలి తర్వాత ఇంకా సంపాదిస్తుంటే అంటే, ఏమి లేదు, అప్పుడప్పుడు నాలాగా ఆ చికాకుని తప్పించుకునేందుకు ఇలా ప్రశాంతంగా వచ్చి చేపలు పట్టుకుంటుండొచ్చు అన్నట్ట. ఆడనే ఎవరు పిచ్చోడ, ముందే నేను అది చేస్తున్నాను కదా, ఇంత చేసి నువ్వు చేస్తున్నావు, నేను ముందే అదే చేస్తున్నాను అన్నాడంట. ఓకే, ఇప్పుడు డెవలప్మెంట్ అనే పరుగులో మధ్యలో ఇరుక్కుపోయి మనం ఇదంతా చేస్తున్నాం ప్రాసెస్. చివరికి ఏం చేస్తున్నాం, మనశ్శాంతి కోసం మనశ్శాంతిని కొనుక్కుంటున్నాం బయట నుంచి. ఊరినే వచ్చేదాన్ని కొనుక్కోవటం స్టార్ట్ చేసామన్నమాట. అది ప్రాబ్లం మనకి. ప్రాబ్లం ఎక్కడంటే అన్నీ ఊరినే దొరికే వాటిని డబ్బు పెడితేనే వస్తాయి అనేటువంటి మిస్కాన్సెప్షన్లోకి వెళ్ళిపోయామన్నమాట. అక్కడ ప్రాబ్లం మనకి. కాబట్టి దయచేసి అర్థం చేసుకోవాల్సింది, ప్రకృతిలో అబెండెన్స్ ఉంది, ప్రకృతి సమృద్ధిగా ఉంది. ఓకే, కానీ నేను ఆ సమృద్ధిని గమనించేటువంటి స్థాయిలో లేకుండా చాలా లేయర్స్ పొరలు వేసుకొని స్క్రీన్స్ ద్వారా చూస్తున్నాను ప్రపంచాన్ని. అక్కడ ప్రాబ్లం మనకి. అక్కడ మానసిక రుగ్మతతో మనం పెద్ద స్క్రీన్ వేసుకొని సొసైటీ కాన్షియస్ అనేది ఒక పేరు పెట్టుకొని, స్టేటస్ సింబల్ అని ఇంకెన్నెన్నో దానికి పేర్లు ఏమన్నా ఉండొచ్చు కాక పెట్టుకొని అక్కడ నిలిచిపోయాను నేను. అక్కడ ప్రాబ్లం నాకు.
ఓకే, అంటే ఆ స్క్రీన్ ఎప్పుడైతే తొలగి తొలగిస్తామో నా నా స్క్రీన్ని, అప్పుడు నాలోకి నేను జర్నీ చేస్తే అప్పుడు ప్రకృతిలోకి అనుసంధానం అవుతాను. అప్పుడు ప్రకృతి నుంచి ఆ తల్లి బొడ్డు తాడుల నుంచి నాకు అన్నీ అందుతూ ఉంటాయి. నేను ప్రశాంతంగా హ్యాపీగా బతికేటువంటి అవకాశం ఉంటుంది. ఇంత సింపుల్ దాన్ని చాలా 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 సరిదిద్దుకోలేనంతగా చెడిపోయి కాంప్లికేషన్ చేసుకొని మనసంతా అల్లకొల్లోలం అయిపోయి దాని నుంచి బయటపడటానికి తప్పు మీద తప్పు, తప్పు మీద తప్పు, తప్పు మీద తప్పు చేసి నేను కూర్చున్న కొమ్మని నేనే నరుక్కుంటున్నా. అక్కడ ప్రాబ్లం మనకి. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి, ప్రకృతి సమృద్ధిగా ఉంది. ఆ సమృద్ధిని మించి ఎక్కడో మనం ఇరుక్కోపోయాం కాబట్టి మనకు సమస్యలు ఉన్నాయి. చాలా సింపుల్ సొల్యూషన్స్ని కాంప్లికేట్ చేసి చూస్తున్నాం అనమాట, భూతద్దంతో మ్యాగ్నిఫై చేసి. అక్కడ పెద్ద ప్రాబ్లం. ఓకే, కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ వాళ్ళకి వాళ్ళు వైద్యులు అవ్వాలి, వాళ్ళకి వాళ్ళు టీచర్స్ అవ్వాలి. ఈ శరీరం అనే దాన్ని ఎప్పుడైతే మీరు ప్రేమించడం నేర్చుకుంటారో ఆ శరీరం మిమ్మల్ని ప్రేమిస్తుంది. శరీరాన్ని మీరు ప్రేమించడం, అందరినీ ప్రేమిస్తాం, కారుని ప్రేమిస్తాం, ఎందుకంటే యాభై లక్షలు పెట్టాం కదా, పెద్ద విల్లాని ప్రేమిస్తాం, రెండు కోట్లు పెట్టి కొన్నాం కదా. ఈ శరీరం మటుకు దాన్ని దారుణంగా హింసిస్తాం. ఈ బీపీ టెన్షన్స్ ఇవి పెట్టుకుని అవి పెట్టుకొని అవి మోసి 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 శరీరాన్ని కుంగదీస్తాం. కానీ అంత కోట్లు పెట్టిన దాన్ని మటుకు ప్రేమ పెంచుకుని అక్కడ అతుక్కుంటాం, ఇక్కడ వదిలేసి అక్కడ అతుక్కుంటున్నాం, అందుకు బరువైపోయాం. అక్కడ ప్రాబ్లం మనకి. ఓకే, నిన్న ఒక వన్ వీక్ ముందు చిలుకూరు దగ్గర ఏదో స్థలం ఉందంటే మా ఫ్రెండ్స్ కొన్నారనమాట. కొంటే వాళ్ళు నాకు వచ్చి చాలా చీప్ వస్తుంది, కొను కొని ఇన్వెస్ట్మెంట్ చేయి, ఇన్వెస్ట్మెంట్ చేయి, ఇన్వెస్ట్మెంట్ చేయి అంటే నేను అన్నాను, మీరంతా ఇన్వెస్ట్మెంట్ రేస్లో ఉన్నారు, మీరంతా తగిలించుకుంటా ఉన్నారు కదా, బరువు అయిపోయారు కదా, నేను ఒక్కడైనా వదిలేయండి నన్నైనా, నేను ఎప్పుడైనా మిమ్మల్ని దింపడానికి దింపడానికి నేను ఒక్కటైనా ఉండాలి కాబట్టి నేను ఏ ఇన్వెస్ట్మెంట్ చేయను. అందరు తగిలించుకుని బరువు అయిపోతే ఎవరో ఒకరు ఉండాలి కదా దింపేదానికి ఆ బరువుని. అంటే మనం ఇన్వెస్ట్మెంట్ అనేటువంటి ఒక చిన్నదమ్మా, బస్తర్ తెలుసా మీకు? Bastar, Chhattisgarh side Bastar area purity ఉండేది. ఒక ట్వంటీ ఇయర్స్ వెళ్తే ట్రైబ్స్తో ఉండేవాళ్ళు నేను. ఆ బస్తర్ ఏరియాలో వాళ్ళు అడవుల్లో నివసించే వాళ్ళు చిన్న ప్లేస్లోనే నివసించేవాళ్ళు అనమాట. చిన్న కుటీరాలు వేసుకొని, ఎంత పెద్ద ప్లేస్ ఉంది కాబట్టి వాళ్ళు అంటారు, ఈ ఈ పూరా హమారా గరేనా అంటే ఈ ప్రపంచం అంతా, ఈ అడవంతా మా ఇల్లే కదా. అది రాత్రి వాళ్ళు ఏమన్నారు, దానికి బ్యూటిఫుల్ సమాధానం ఏం చెప్పారంటే, పగలంతా కూడా జీవాలని జీవాలని కాదని మనం ప్రయాణిస్తున్నాము, జీవాలకు అధిగమించి మనం జీవిస్తున్నాము, రాత్రిపూట అయినా వాటికి అవకాశం ఇస్తున్నాము, మన దగ్గర ఒక తల దాచుకుంటే అవి తిరుగుతాయి, ఆ జీవాలు తిరుగుతాయి. అంటే నేచర్ని ఏ విధంగా వాళ్ళు బ్యాలెన్స్ చేస్తున్నారు చూడండి. పగలంతా మనం తిరిగి తిరిగి వాటిని భయపెడుతున్నాము, రాత్రులైనా ఈ జీవి రెస్ట్ తీసుకుంటే ఆ జీవి పని చేసుకుంటది, దానికోసం ఈ చిన్న ఇల్లు కట్టుకున్నాను తప్పితే నాకేం ఇల్లు అక్కర్లేదు అన్నాడు. ఎంత బ్యూటిఫుల్ అండి ఆ తత్వం.
అసలు ఎంత ఆ చిన్న దాంట్లో ఎంత తత్వం ఉంది తను చెప్పిందో, ఇదంతా నా ప్రపంచమే అంటే. అది చూడంగానే మొన్న మేము ఒక ఫామ్ హౌస్కి వెళ్తే వాళ్ళ ఇంట్లో ఎంత ఫామ్ హౌస్లో నెమళ్ళు విపరీతంగా తిరుగుతున్నాయి అనమాట పక్కన వచ్చి. ఆ పిల్లలు ఆడుకుంటూ ఆడుకుంటుంటే ఎగిరి పక్క స్థలంలోకి వెళ్ళిపోతే వాళ్ళ తల్లి అంటే వాళ్ళ అమ్మ అంటుంది, రే మా వాళ్ళ దాంట్లో వెళ్ళిపోయినాయి, వాళ్ళు వద్దు, వాళ్ళు తిడతారు మనల్ని, వాళ్ళ స్థలంలోకి వెళ్ళిపోతే నాకు నవ్వొచ్చింది అనమాట. వాటికి వాటికి బౌండరీ ఏంటి? దానికి ప్రపంచం అంతా ఆ నెమలికి తన స్థానమే. మనకి బౌండరీ గీసుకున్నాం కాబట్టి ఇది నాది. ఆ పిల్లలు ఆ స్థలంలోకి వెళ్తే తిడతాడు కదా, బౌండరీ గొడవలు ఉన్నాయి కదా, తిడతాడు కదా, నాకు గొడవ, పక్షికి కాదు. అంటే ప్రకృతిలోంచి మనం చూస్తా చూస్తా నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఎక్కడో మనం తగిలించుకుంటున్నాం, ఎక్కడో సఫికేషన్లో వెళ్తున్నాం. ఆ మానసికంగా మీరు ఎప్పుడైతే రిలీవ్ అవుతా బయటకు వస్తారో అప్పుడు ప్రకృతిని సెన్స్ చేస్తా వస్తారు. అప్పుడు ఏం తినాలి, ఎలా ఉండాలి, ఏ సీజన్లో ఏమేం పండుతున్నాయి, ఏ సీజన్లో ఏమేం మార్పులు వస్తున్నాయి నా శరీరంలో, దాని తగ్గట్టు ప్రకృతి ఏమిస్తుంది, దాని తగ్గట్టు నేను ఎలా రెసిప్రొకేట్ చేసుకోవాలి నా శరీరాన్ని అనేది మనం గమనించగలం ఆ సెన్సిటివ్స్ని. ఇప్పుడు ఆ సెన్సిటివిటీ కదా, అన్నిటికీ అధిగమించాలి కదా, ప్రకృతిని అధిగమించాలని చెప్పేసి కరెంటు పోతే జనరేటరు, జనరేటర్ పోతే ఇంకో హీటరు, ఇంకోటి పోతే అది అని చెప్పేసి ఒక ఎనర్జీని ఎనర్జీ అనేది మిస్యూజ్ చేసుకుంటే స్లేవ్స్ కింద బతుకుతున్నాం. ఓకే, ప్రతి దానికి ప్రతి దానికి ఏదో కనిపెడుతున్నారు, రీసెర్చ్ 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 అని రీసోర్సెస్ని పాడు చేస్తా రీసెర్చ్ అని పేరుతో డెవలప్మెంట్ పేరుతో పెద్ద అగాధం తీసుకుని దాని వెనకపోతాం మనం. దీన్ని డెవలప్మెంట్ అని చెప్పి మన పిల్లలకు కూడా అదే చూపిస్తున్నాం మనం. ఓకే, పిల్లలు కూడా అదే మాయలో పడిపోతున్నారు. తల్లే పంపించేస్తుంది, ఇల్లు వెళ్ళరా వెళ్ళిపో, ఇంటి నుంచి పారిపోరా, మన ఊరి నుంచి పారిపో, పారిపోయి అక్కడ చదువు, అక్కడి నుంచి అటు నుంచి అటు వెళ్ళిపో, ఇక్కడ రాక. నేను చివరికి ఒంటరిగా ఏకాకినే చచ్చిపోతా ఇట్లే. అప్పుడు అప్పుడు అనుకుంటుంటా, ఒరే ఇంత గుండెల మీద పెడితే గుండె మీద తన్ని వెళ్ళిపోతే మళ్ళీ నేనే బ్లేమ్ చేస్తావాడిని, నువ్వే వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో, ఇక్కడ ఉండొద్దు, ఇక్కడ ఉంటే కాదు సొసైటీలో ఏమనుకుంటాను, ఇక్కడ ఉంటే ఉండొద్దు, ఈ ఊరికి సేవ చేయక పారిపో, పారిపోయి అడవ కూర్చో, అక్కడి నుంచి పారిపోయి ఎక్కడికో కూర్చో, అక్కడి నుంచి బరువు తగిలించుకొని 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 నా ఒక యుగోని నువ్వు సాటిస్ఫై చేయి, ప్రపంచంలో నేను పెట్టుకున్న ఇరుక్కొని నువ్వు సాటిస్ఫై చేయి నన్ను అని చెప్పి వాడిని నూరిపోసింది నేనే కదా. చివరికి ఆత్మీయుల మధ్యలో చనిపోవాల్సిన ప్రాణం శరీరాన్ని మిషన్ల మధ్యలో తీసుకెళ్ళి దాన్ని బాగా హింస పెట్టి డబ్బు ఇచ్చిన బాగా సంపాదించిన డబ్బుతో కాస్ట్లీ వైద్యం చేయించుకొని కాస్ట్లీగా సమాధి కట్టుకుని వెళ్ళిపోతున్నాం. ఓకే, ఏమవుతున్నామంటే ఈ బరువుకి కాస్ట్లీ సమాధి మటుకు గిఫ్ట్గా వస్తుంది మనకి, అంతకుమించి ఏమీ రాదు. ఒకటే ఒకటమ్మా, ఎన్ని కోట్లు సంపాదించినా ఆ విల్లాలో కూర్చొని నేను ఐదు కోట్లు ఐదు లక్షలు పెట్టి మంచం కొంటాను, నిద్రను కొనలేను కదా నేను. ఓకే, ఎన్నో ప్యాకెట్ ఫుడ్ ఎంతో కాస్ట్లీ పెట్టి ఫుడ్ కొంటాను, ఆరోగ్యాన్ని కొనలేను కదా. అది మర్చిపోయి ఐదు లక్షలు పెట్టి బెడ్రూమ్లో మొత్తం శాండ్లీర్ లైట్స్ పెట్టుకొని నిద్ర రాక మత్తు మాత్రలు వేసుకొని చికాకు, ఆ ఏసీ వేసుకున్న నిద్ర రాదు, ఆ డండ్ల పరుపు లక్ష రూపాయలు పెట్టి నిద్ర రాక చివరికి ఆ వాచ్మెన్ అయినా నన్ను కాపలా కాస్తున్నాడు ఏంటంటే ఆ వాచ్మెన్కి వాచ్మెన్ అవుతుంటారు రోజు రాత్రి దాన్ని చెక్ చేసుకుంటా. అంటే ఇంత డబ్బు సంపాదించి ఆ వాచ్మెన్కి వాచ్మెన్ అయ్యడానికా?
ఇదే కదా మనం చేస్తున్నాం. ఓకే, ఇవన్నిటి నుంచి మీరు బయట రాకపోతే మీకు ఓన్లీ మిల్లెట్స్ తింటేనే ఆరోగ్యం రాదు. ఓన్లీ మిల్లెట్స్ తినేస్తే ఆరోగ్యం వచ్చేస్తుందంటే నో షార్ట్ కట్. మానసికంగా శారీరకంగా ఈ రెండు ఎప్పటికప్పుడు క్లెన్స్ అవుతారో, బరువు తగ్గించుకుంటుంటారో అప్పుడే ఆరోగ్యం వస్తుంది. ఓన్లీ మిల్లెట్స్ తినేస్తే వచ్చేస్తుంది అనుకోవటం అపోహ. ఆ మిల్లెట్స్ తింటా సపోర్టివ్గా మానసికంగా మీరు కూడా క్లెన్స్ చేసుకుంటా మీరు బరువు తగ్గించుకుంటుంటే మానసికంగా అప్పుడు హల్కా అవుతారు. హల్కా అయినప్పుడే ఆరోగ్యంగా ఉంటారు. ఓన్లీ మిల్లెట్ తింటేనే ఆరోగ్యం వస్తుంది అనేది ఒక అపోహ. మిల్లెట్ ఖచ్చితంగా మనకి ఉపయోగపడుతుంది, దాంతోపాటు మీరు తయారవ్వాలన్నమాట, యాక్సెప్టెన్స్. కాబట్టి దయచేసి మీ లైఫ్ని లీనియర్ పాత్లో కాకుండా స్పిరికల్ సంపూర్ణం హోలిస్టిక్గా డిజైన్ చేసుకోండి. హోలిస్టిక్గా డిజైన్ చేసుకుంటే కానీ ఆరోగ్యం ఉండదు. ఆరోగ్యం ఉంటే కానీ మీరు సంపాదించిన సంపాదకి సంపాదనకి సార్థకత ఉండదు. బ్యాంక్లో కోటి రూపాయలు మూలుగుతుంటే ఒంట్లో రూపాయి ఆరోగ్యం ఉండదు, ఒంట్లో నయా పైసా ఆరోగ్యం ఉండదు. బ్యాంక్లో బ్యాంక్లో అది చెప్పుకుంటా ఉంటాం, అది పది యాభై లక్షలు పెరిగిపోయింది, ఇది మళ్ళీ కోటి రూపాయలు అయిపోయింది, అది రెండు కోట్లు అయిపోయింది. ఎందుకు రూ పైసా ఆరోగ్యం లేకుండా మన గ్రే మన సమాధులు కట్టుకునే దానికి ఉపయోగపడతాయి అంతే. వెంట వెంటనే చెప్పేసుకుంటారు కోటి రూపాయలు అయిపోయింది, రెండు కోట్లు అయిపోయింది, మూడు కోట్లు అయిపోయింది, మూడు అలా ఇదే డిస్కషన్స్. పొద్దున కేబీఆర్ పార్క్ వెళ్ళి వెళ్తుంటే పక్కన ఇదే డిస్కషన్, ఆడ టెంపుల్కి వెళ్తే ఇదే డిస్కషన్స్, మ్యారేజెస్కి వెళ్తే ఆత్మీయంగా పలకరించుకోవడం మనకి ఏం ఇన్వెస్ట్మెంట్ చేశారు, ఎంత అయింది, ఆ ఇల్లు ఎంత అయింది, ఇప్పుడు మాకేమైనా ఛాన్స్, ఏ మాటలే కదా. బరువు వేసుకొని బరువు వేసుకొని బరువు వేసుకొని బరువు వేసుకొని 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 ఆ లేరు మీద లేరు, లేరు మీద లేరు, లేరు మీద లేరు వేసేసుకొని టోటల్గా కవర్ చేసేసుకొని ఒక మిల్లెట్ తింటే ఆరోగ్యం వచ్చేస్తుంది అనుకోవటం కళ్ళ. సంపూర్ణంగా మిమ్మల్ని మీరు క్లెన్స్ చేసుకుంటే, క్లీన్ చేసుకుంటేనే ఆరోగ్యంగా ఉంటాము. మిల్లెట్స్ అనేవి ఖచ్చితంగా మీకు సపోర్ట్ చేస్తాయి, ప్రొవైడెడ్. ఇప్పుడు మీరు మన మనసు మానసికంగా క్లోజ్ చేస్తారనుకోండి మీరు మనసు, నేను ఏం చెప్పినా మీరు లోపలికి వెళ్ళలేదనుకోండి. కొంతమంది ఏమొస్తారంటే మానసికంగా వస్తారు చాలామంది, మిల్లెట్ మిల్లెట్ వంట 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 వంటలోనే ఇరుక్కుపోయి ఇంకేదేం క్లోజ్ అయిపోతుంది. ఈ లోపల వంట అన్ని చేస్తుంటాం మనం. వాళ్ళు వంట ఒకటే కదా వచ్చారు, మిగతా అన్ని గమనించకుండా వంట అంటే సంపూర్ణంగా నేర్చుకోకుండా అక్కడ పాయింట్ వరకు రాకపోతే లోపల చికాకు వచ్చి మైండ్ అంతా డైవర్ట్ అయిపోయి టోటల్గా ఏం చెప్పారు అర్థం కాక మళ్ళీ ఒక హరికథ తినేసి వెళ్ళిపోతారు అంతే. ఇంకో హరికథ తింటారు, వెళ్తారు అన్నమాట.
ఇది ఒక సోదిలాగా అనిపిస్తుంది చాలా మందికి. సోది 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 అంటే ఖచ్చితంగా సోదిలాగే ఉంటుంది. ఎందుకంటే మనసంతా కూడా ఆక్యుపై అయిపోయింది కదా ఎన్నో లేయర్స్. ఆ లేయర్ టోటల్గా తీయటం స్టార్ట్ చేస్తే, స్కూప్ చేసి చేస్తే కానీ ఒక బకెట్లో మురుగునీళ్ళు ఉంటే ఆ మురుగునీళ్ళు ఎన్ని మంచినీళ్ళు పోసినా మురిగే అవుతుంది. ఆ బకెట్ శుభ్రం చేస్తే మంచినీళ్ళు అప్పుడే అది మంచిది అవుతుంది. కాబట్టి ఫస్ట్ నేను చేసే ప్రాసెస్ కొంచెం మనం ఇలా ఇరుక్కుపోయినాం నాయన, కొంచెం స్కూప్ చేసి తీద్దాము, క్లీన్ చేస్తాము, ఆ తర్వాత మంచి నింపితే అది నిలబడుతుంది అనే ప్రయత్నంలోనే ఈ సోదని మీరు అనుకుంటారో, హరికథ అనుకుంటారో, మంచి మాటలు అనుకుంటారో, సత్సంగం అనుకుంటారో, ఏ పేరు పెట్టినా కూడా ఆనందంగా స్వీకరిస్తా. చాలామంది సోది అంటే అది కూడా ఒక రాయిలాగా నన్ను చెలుకు నన్ను చెక్కుకుంటా వెళ్తా, ఒక శిల్పాన్ని చెక్కుతున్నారని చెప్పి నా మీద రాయి వేసేవాడిని కూడా నేను బ్లెస్ చేసుకుంటా, వాళ్ళని మంచిగా చూడాలి. ఎందుకంటే వాళ్ళు ఆ రాయి ద్వారా నన్ను చెక్కుతున్నారు ఇంకా నన్ను షార్ప్గా. ఓకే, ఎప్పుడు పూలే కాదు రాళ్ళు కూడా ఉండాలి, ఆ రాయి నన్ను చెక్కాలి. అలా ప్రతి ఒక్కరు కూడా మనం ఆ మానసికంగా ఎప్పుడైతే స్ట్రాంగ్ అవుతామో అప్పుడే మిల్లెట్ తింటే ఆనందంగా తయారవుతాం. కాబట్టి దయచేసి ఔషధాలయంగా ఉన్నటువంటి వంటశాలని విషాలయంగా మార్చవద్దు.
మరిన్ని అప్డేట్స్ కోసం Yes Tv యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.